చంద్రగిరిలో పులివర్తి నానిపై దాడి కేసులో అరెస్టైన 13 మంది నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు. చంద్రగిరిలో తలెత్తిన హింసాత్మక ఘటనలతో కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పై బదిలీ వేటు వేసింది. అలాగే Tirupati DSP Surendra Reddy, special branch DSP Bhaskar Reddy, special branch CI Rajasekhar, Alipiri CI రామచంద్రారెడ్డిని EC suspend చేసింది. చంద్రగిరిలో ఈవీఎంలను భద్రపరిచిన పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం చంద్రగిరిలో పరిస్థితి అదుపులోకి వచ్చింది. పులివర్తి నానిపై దాడి కేసులో అరెస్టైన నిందితులకు రిమాండ్ విధించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళి మనకు అందిస్తారు. మురళి.
హరీష, ఏదైతే పోలింగ్ జరిగిన మరుసటి రోజు 14వ తేదీ చంద్రగిరిలో చోటు చేసుకున్న ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని పైన ఈవీఎంలు భద్రపరిచిన మహిళా యూనివర్సిటీ ఆవరణలోనే హత్యాయత్నం జరిగింది. ఏకంగా ఆయన వాహనం పైన సుత్తి, కొడవలి, కత్తులు, బీరు బాటలతో దాడి చేసిన సంగతి తెలిసిందే. అందుకు సంబంధించిన దృశ్యాలు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారి సంచలనం. ఈ నేపథ్యంలో వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఘటన చాలా సీరియస్గా తీసుకుంది. రాష్ట్రంలో జరిగిన మరికొన్ని ఘటనలతో పాటు చంద్రగిరి ఘటనపై కూడా తన యాక్షన్ ప్రారంభించింది. మనకు తెలుసు, నిన్న ఏకంగా తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ను మా ఎన్నికల సంఘం బదిలీ చేసింది. దాంతోపాటు స్థానికంగా నలుగురు పోలీస్ అధికారులు, ఇద్దరు డిఎస్పీలు సురేందర్ రెడ్డి, అట్లాగే భాస్కర్ రెడ్డి, ఇంకా ఇద్దరు సీఏలు రాజశేఖర్, రామచంద్రారెడ్డి, ఈ నలుగురిని కూడా నిన్న రాత్రే సస్పెండ్ చేయడం జరిగింది. వీరంతా కూడా ఈ ఘటనకు బాధ్యులుగా రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ప్రధానంగా అసలు దీంతో పాటు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టును కూడా ఏర్పాటు చేశారు. నిజానికి మే 14వ తేదీన మహిళా యూనివర్సిటీ ఆవరణలో మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఏం జరిగింది, అసలు మారణాయుధాలతో రెడ్ కలర్ కారు ఏకంగా ఈవీఎంలు భద్రపరిచిన చోటుకి ఎలా వచ్చింది, అంత దాడి జరుగుతూ ఉంటే నిఘా ఎందుకు పట్టించుకోలేదు, ఎట్లాంటి నిఘా సమాచారం, ముందస్తు సమాచారం లేదా అక్కడ పరిస్థితి అదుపు తప్పిపోయి టీడీపీ కార్యకర్తలు రణరంగం సృష్టించినప్పుడు ఎందుకు దాన్ని కట్టడి చేయలేకపోయారు, అనేక అంశాలను కూడా కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం మేరకు ప్రత్యేక దర్యాప్తు బృందం పూర్తి స్థాయిలో దీనిపై దర్యాప్తు జరగబోతోంది. ఎస్పీని అయితే ట్రాన్స్ఫర్ చేశారు, కానీ నలుగురు పోలీస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారు. కాబట్టి ఈ ఘటనపైన మరిన్ని చర్యలు ఉంటాయని ప్రచారం జరుగుతుంది. మరోవైపు పులివర్తి నానిపై దాడికి పాల్పడిన 13 మంది నిందితులకి 14 రోజులు రిమాండ్ విధించారు. వారందరినీ కూడా ప్రస్తుతం కడప సెంట్రల్ జైలు తరలించారు. ఈ కేసులో మరికొంతమంది కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారనేది ప్రాథమికంగా పోలీసులు భావిస్తున్నారు. ఈ విషయంలో హత్యాయత్నం కింద ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే తాజా అంశం ఏంటంటే చంద్రగిరి కాస్త ప్రశాంతంగా ఉంది. నిజానికి పోలింగ్ ముగిసిన 48 గంటల వరకు మొత్తం నియోజకవర్గం అంతా ఎక్కడ చూసినా గొడవలు చెలరేగాయి. కానీ తాజా చర్యలు, తాజా పోలీసుల కఠిన ఆంక్షల నేపథ్యంలో పరిస్థితి కొంతవరకు అదుపులోకి వచ్చింది. అట్లాగే ఈవీఎంలు భద్రపరిచిన చోటు ఏదైతే ఉందో, గొడవలు జరిగిన చోటు ఏదైతే ఉందో అక్కడ పూర్తి స్థాయిలో భద్రత ముమ్మరం చేశారు.
Okay,
ప్రస్తుతం చంద్రగిరి చాలా చోట్ల 144 సెక్షన్ కొనసాగుతుంది. పరిస్థితి అయితే ప్రస్తుతం అదుపులో ఉంది. హరీష.
thank you Murali.